Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
Telangana bjp chief కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేయనున్నారు. నామినేషన్ పత్రాలకు ఇంట్లో ప్రత్యేక పూజలు కూడా చేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి నామినేషన్ దాఖలు చేయనున్నారు కిషన్ రెడ్డి. telangana bjp chief కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగానే పోటీ చేయనున్నారు. నామినేషన్ పత్రాలకు ఇంట్లో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి నామినేషన్ కూడా దాఖలు చేయనున్నారు కిషన్ రెడ్డి. మనం విజువల్స్ కూడా చూస్తున్నాం. ఏదైతే నామినేషన్ దాఖలు చేయడానికి ముందు ఇంట్లో ప్రత్యేక పూజలు చేసిన తర్వాత గుడికి కూడా వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. నిన్న ఈ రోజు కూడా మంచి రోజు కావడంతో, దశమి ఏకాదశి కావడంతో నిన్న దాదాపుగా కొంతమంది బీజేపీ నాయకులు కూడా నామినేషన్ వేస్తున్నారు. ఈ రోజు మరికొంతమంది మెయిన్ లీడర్స్ ఈ రోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నట్టు తెలుస్తోంది. మనం చూస్తూ ఉన్నాం, నామినేషన్ దాఖలు చేసేటప్పుడు ర్యాలీలు ఎంత ముఖ్యమో అదేవిధంగా పూజాది కార్యక్రమాలు కూడా అంతే మెయిన్ గా కనిపిస్తోంది. నిన్న రఘునందన్ కూడా మాట్లాడున్నారు, అయోధ్య రాముడి వద్ద నామినేషన్ పత్రాలు ఉంచి పూజలు చేపించిన తర్వాత నామినేషన్ వేస్తున్నామని చెప్పి. సో ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి మనం చూస్తున్నాం విజువల్స్ లో క్లియర్ గా ఇంట్లో ప్రత్యేక పూజలు అయిన తర్వాత గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని మొక్కున్న తర్వాత నామినేషన్ పత్రాలతో భారీ ర్యాలీగా వెళ్ళి నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు కిషన్ రెడ్డి. రైట్, కిషన్ రెడ్డి నామినేషన్ దాఖలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్,
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి నామినేషన్ వేయబోతున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన ఇంట్లో ప్రత్యేక పూజలు చేసి నామినేషన్ వేసేందుకు బయలుదేరారు. అక్కడి నుంచి నేరుగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయానికి చేరుకున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు చేసిన తర్వాత మహబూబ్ కళాశాలకు చేరుకుంటారు. అక్కడ కూడా వివేకానంద విగ్రహాన్ని నివాళులర్పించి అక్కడ సభలో ప్రసంగిస్తారు. ఈ సభలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఇటు రాజ్నాథ్ సింగ్ కూడా పాల్గొనబోతున్నారు. ఆయనతో పాటు బీజేపీ సీనియర్ నేతలు లక్ష్మణ్ మరికొంతమంది కూడా ఈ సభలో ప్రసంగిస్తారు. అంతకంటే ముందు ఆయన అక్కడి నుంచి ర్యాలీగా వెళ్లి సికింద్రాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోని సికింద్రాబాద్ కోర్టు పక్కన ఉన్నటువంటి జోనల్ కార్యాలయంలో, జిహెచ్ఎంసీ జోనల్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. బీజేపీ నేతలు ఒక్కొక్కరుగా నామినేషన్ దాఖలు చేస్తున్నారు. నిన్న ముఖ్య నేతలు డికే అరుణ, ఈటెల రాజేందర్ నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా మెదక్లో రఘునందన్ కూడా నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమాలకు జాతీయ స్థాయి నేతలు కూడా వస్తున్నారు. నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో, మెదక్లో జరిగినటువంటి కార్యక్రమంలో గోవా సీఎం పాల్గొన్నారు. ఆ తర్వాత కిషన్ ఇటు ఈటెల రాజేందర్ నామినేషన్ తర్వాత జరిగినటువంటి సభలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ రోజు కూడా కేంద్ర మంత్రి హాజరవుతున్నారు. బీజేపీ అభ్యర్థులు నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జాతీయ స్థాయి నేతలు కూడా వచ్చి ఆ తర్వాత జరిగేటువంటి సభలో ప్రసంగించబోతున్నారు. ఇక విడతల వారీగా నామినేషన్ వేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మొత్తం కూడా 17 నియోజకవర్గాలకు లోక్సభ స్థానాలకు సంబంధించి ప్రతిరోజు కూడా ఇద్దరు ముగ్గురు నామినేషన్ వేసే విధంగా వాళ్ళు ప్లాన్ అయితే చేసుకున్నారని చెప్పాలి. ఈ రోజు జరిగేటువంటి కిషన్ రెడ్డి నామినేషన్ లో రాజ్నాథ్ సింగ్ పాల్గొనబోతున్నారు. ఆ తర్వాత జరిగేటువంటి సభలో కూడా రాజ్నాథ్ సింగ్ ప్రసంగిస్తారు.
ఈ రోజు బీజేపీ నాయకులు ఇంకా ఎవరైనా సరే నామినేషన్ దాఖలు చేసే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు సునీల్?
ఆశ, మిగతా చోట్ల కూడా నామినేషన్ల కార్యక్రమం కొనసాగుతా ఉంది. బీజేపీ సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా నామినేషన్ వేయబోతున్నారు. ఆయా కార్యక్రమాల్లో కూడా కొంతమంది కేంద్ర నాయకత్వానికి సంబంధించినటువంటి, జాతీయ నాయకత్వానికి సంబంధించినటువంటి నేతలు కూడా పాల్గొనబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.